హాయ్ అండి, welcome to Sanvitha garden. ఈరోజు మీ ముందుకి నేను కందికాయలతో వచ్చేసానండి. నా గార్డెన్లో కంది చెట్లు ఉన్నాయి కదా, నేను ప్రీవియస్ వీడియోలో మీకు చూపించాను కదండి, అవే చెట్లు అండి ఇవి. మళ్ళీ నేను కోసుకున్నాను అనమాట. ఇదిగో చూడండి ఎంత బాగా కాసినాయో నా చట్నీ. నేను ఫస్ట్ టైం హార్వెస్ట్ అప్పుడు చూపించానండి, సెకండ్ టైం నేను తీయలేదు, మళ్ళీ ఇప్పుడు థర్డ్ అండి ఇది. ఇంకో చూడండి, చెట్టు నిండా అయితే చాలా బాగున్నాయండి. అవతల చెట్టు కూడా కాసింది, కోసేసాను నేను, వీడియో తీయలేదండి. ఇవి అయితే ఒక చెట్టు కాయలే కోస్తున్నాను నేను. ఎన్ని కాయలు కాసినాయి అంటేనండి చాలా బాగా ముదిరినాయండి, చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకొక కాయ ఒలిస్తే ఎంత బాగున్నాయి అనుకున్నారు. ఇగో చూడండి, వీటినే కందులు అంటారన్నమాట. ఇవి మనం ఎండబెట్టేసుకునండి, ఇసురుకుంటే కందిపప్పు అవుతుంది, లేదా మిల్లు పట్టించుకున్నా కానీ కందిపప్పు అయిపోతుంది అన్నమాట. చూసారు కదా, ఇది స్నాక్స్గా ఉడకబెట్టుకుని ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకుని తింటేనండి చాలా చాలా బాగుంటుందన్నమాట. మరి న్యాచురల్గా ఏ మందులు కొట్టలేని కాయలు కదండి, హెల్త్కి కూడా చాలా మంచిది అన్నమాట. అందుకే మీరు కూడా చూస్తారనేసి నేను మీకు ఈ వీడియో తీసి పెడుతున్నాను అనమాట. అప్పుడే మూడోసారి నేను కోసుకున్నాను, మరి చూసి మీరు ఆనందించండి. ఓకేనా, బాయ్ అండి.